ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి వంగలపూడి అనిత గారు, మరో మంత్రి నారా లోకేష్ గారు, next X Y Z etcetera etcetera etcetera. నోరు తెరిస్తే ప్రకాశం బ్యారేజీ అక్కడ 3 ఇంజిన్ లేని బోట్ల ద్వారా దాన్ని ధ్వంసం చేయాలని చెప్పి అనుకున్నారు. దీని వెనకాల కుట్ర ఉంది. 1,00,000 2 లక్షల మందిని లేపేద్దాం అనుకున్నారు. గుంటూరు విజయవాడ నగరాలనే లేకుండా చేద్దాం అనుకున్నారు. అసలు ఎట్లా వీళ్ళు ఇంత పెద్ద స్థానాల్లోకి వచ్చారు? ఏ విధంగా you just imagine. ఇప్పుడు బొమ్మకు మరొక వైపు చూపించే పరిస్థితుల్లో కూడా, ఇప్పుడు సోషల్ మీడియా ఉండి కాసింత నిజమేంటో జనాలకు తెలిసే పరిస్థితుల్లో కూడా ఎంత దారుణంగా వీళ్ళ ప్రవర్తన ఉంది అంటే, నిజంగానే 1995లో రామారావు గారి ఎపిసోడ్ అప్పుడు ఆయన రక్తాన్ని ఏ విధంగా పీల్చి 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 పిప్పి చేసి ఆ మట్టిలో కలిపేశారు మనం ఈజీగా ఇమాజిన్ చేసుకోగలుగుతామేమో. సీరియస్లీ ఇప్పుడే ఇంత దారుణంగా మిస్లీడ్ చేస్తున్నారు చూడండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దగ్గర వాళ్ళు అనుచరులుగా ఉన్నారు ఆ బోట్ల ఓనర్లు. బేసిక్గా అవి అస్సలు వాడక 4-5 నెలలు పైన అయిపోయిందట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అదిగో వాళ్ళు పాల్గొన్నట్లు కానీ, ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉన్నట్లు కానీ, చివరికి ప్రపంచంలోనే అత్యంత చెత్త అబద్ధాల కళ్ళ ఆర్పకుండా చెప్పగలిగే తెలుగుదేశం పార్టీ మీడియాలో కూడా ఆ బోటు ఓనర్లు వైసీపీ కార్యక్రమాలు ఎక్కడైనా పాల్గొన్నట్లు చూపించలేదు ఇప్పటికీ. అంతెందుకు, అతను ఎమ్మెల్యే ఇంతకుముందు వైసీపీలోనే ఉండే, ఇప్పుడు టీడీపీలో ఉన్న వసంత కృష్ణప్రసాద్ గారు. మరి ఆయన చెప్పొచ్చుగా, అవును వైసీపీలో ఉన్నారు వాళ్ళు, మా దగ్గర తిరిగారు ఇంతకుముందు, నేను వైసీపీలో ఉన్నప్పుడే చెప్పి ఎక్కడైనా చెప్పొచ్చుగా. లేదు ఇప్పుడు మైలవరం ఇన్ఛార్జ్ గారు జోగి రమేష్ గారు ఉన్నారు, అవును ఆయన దగ్గర తిరుగుతారు వీళ్ళు అని చెప్పి చెప్పొచ్చుగా. వాళ్ళు నారా లోకేష్తో ఉన్నటువంటి పిక్స్ కనిపిస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బోట్లతో వాళ్ళు ర్యాలీ చేస్తే, ఇప్పుడు ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో 3, ఆ 3 బోట్లు కూడా ఆ ర్యాలీలో పాల్గొన్నట్లు స్పష్టంగా వీడియోలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈవెన్ వైసీపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా అదే వీడియో షేర్ చేసింది. ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ కూడా అదే పెట్టింది. మరి ఇంత ఇంత దారుణంగా వాళ్ళు కంప్లీట్గా తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నట్లు, తెలుగుదేశం పార్టీలు యాక్టివ్గా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నా, నేను మళ్ళీ చెబుతున్నా, రాజకీయ పార్టీ టీడీపీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, లేకుంటే అవి చంద్రబాబు కానీ, జగన్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళవే బోట్లు కానివ్వండి, అయినా కూడా ఇంజిన్ లేని ఆ బోట్లు తీసుకొని వచ్చి ప్రకాశం బ్యారేజీని కూల్చేయచ్చా? అసలు ఏంటి ఇదంతా?
ఏంటిదంతా? ఏం చేద్దాం అనుకుంటున్నారు దీని ద్వారా? విజయవాడ ప్రజలను ముంచేసిన దాన్ని వాళ్ళు మర్చిపోవాలని చెప్పి డైవర్షన్ కోసమా? చనిపోయిన 60 మందికి పైగా వాళ్ళ మరణాలను కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షనా? అంత పెద్ద వరదలు వస్తే ఒక పావలా కూడా ఇవ్వని వీళ్ళ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షనా? సరిగ్గా అందరికీ అన్నం ప్యాకెట్లు, నిత్యావసర సరుకులు కూడా అందించలేని దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షనా? ఏం చేద్దామని? అరే ఒక ప్రభుత్వము, ప్రభుత్వ అధినేత దగ్గర నుండి, హోంమంత్రి దగ్గర నుండి, లోకేష్ దగ్గర నుండి, వరుస పెట్టి మంత్రుల నుండి ఈ చెత్త ప్రచారం ఏంటి అసలు? నీ పాసుగుల ఇసుకలో బోరేసాము 2 ఇంచుల లోపలనే, సరే ఇసుకలో బోరేసాం 100 అడుగుల లోపలనే 2-3 ఇంచుల నీళ్ళు వస్తున్నాయని చెబుతున్నారా? ఇసుకలో ఎడారిలో బోరేసాం 100 అడుగుల్లోనే 3 ఇంచులు నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెబుతున్నారు. అంత దారుణాన్ని మించి ప్రచారం ఉంది, తప్పుడు ప్రచారం. ఏందయా స్వామి వీళ్ళు సాధించేది దీని ద్వారా?